నమస్కారం, dhanunjaya pobbala YouTube ఛానల్కి స్వాగతం అండి. మనం చాలా రోజులుగా బత్తాయి సంబంధించిన అంటే సాగు గురించి కావచ్చు, రేట్ల గురించి కావచ్చు, వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే ఈ వీడియోలో ఒక రైతు గురించి అయితే చెప్పబోతున్నాం. ఈ వీడియో వచ్చేసి మంగళవారం ఇరవై రెండో తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదున ఈ వీడియో అయితే తీయబడింది. ఎన్నో ఏళ్ళుగా మనం చూస్తున్నాం వ్యవసాయంలో ఇది ఒక అద్భుతం. ఇక్కడ ఈ రైతు తన ఎద్దులతో కేవలం మనసుతోనే మాట్లాడుతున్నాడా? పగ్గాలు లేవు, పట్టెలు లేవు, కానీ తొమ్మిది ఎకరాలు నిస్సంకోచంగా విత్తనాలైతే వేశాడు. ఇది ఎలా సాధ్యమైందో చూద్దాం. ఈ రైతు పేరు పొబ్బల రామకృష్ణ. ఈయనది వచ్చేసి అనంతపురం జిల్లా కూడేరు మండలం కరుట్లపల్లి గ్రామం. ఈయన ఎద్దులతో అంటే పట్టెలు లేవు, అలాగే పగ్గాలు లేవు, అయినా కూడా ఆయన ఎలా విత్తనం వేస్తున్నారో మీరే ఒకసారి చూడండి. ఎక్కడా కూడా తిప్పుకునే చాటు కావచ్చు, ఎక్కడన్నా కానీ చక్కగా పోయేటప్పుడు కావచ్చు, ఒక్క సాలు కూడా సాలు మీద సాలు కానీ లేకుంటే గ్యాప్ పడడం కానీ ఏం జరగలేదు. కానీ అద్భుతంగా అయితే విత్తనం అయితే వేయడం అయితే జరిగింది. సమయానికి మనం అందుబాటులో లేకపోవడం వలన వేరే వాళ్ళ వీడియో అయితే తీసి మన ఛానల్కి అయితే పంపించడం అయితే జరిగింది. ఈ రైతు గురించి మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కానీ ఫుల్ వీడియో కానీ కావాలనుకుంటే మీరైతే కామెంట్ అయితే చేయండి. మరొక వీడియోతో ఈ రైతు గురించి ఫుల్ డీటెయిల్స్గా ఇన్ఫర్మేషన్తో ఆ ఎద్దులు ఎలా సాలు దొక్కుకోకుండా పోతున్నాయా, గడ్డసాలు పడుకోకుండా పోతున్నాయా, ఇంకా డీటెయిల్గా అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇక మన మాటలతో కాకుండా ఆ ఎద్దులు ఎలా పోతున్నాయో ఒకసారి అయితే గమనిస్తాం. ఇంకా మీకు ఏదైనా అనుమానం కానీ డౌట్స్ కానీ ఉంటే, అంటే వేశాడా లేదా, ఇదంతా ఫేకా అంటే తెలుసుకోవాలనుకుంటే చివర్లో వీడియో చివర్లో ఆయన నెంబర్ కూడా ఇస్తాను, మీరైతే కాల్ చేసి మాట్లాడొచ్చు. పేరు పొబ్బల రామకృష్ణ, కరుట్లపల్లి గ్రామం, కుడేరు మండలం, అనంతపురం జిల్లా, గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. ఇలాంటి మరన్ మరెన్నో మంచి వీడియోలు కావాలంటే కామెంట్ అయితే చేయండి.